హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్నటువంటి IKEA home furnishing స్టోర్కి వెళ్ళాము. ఈరోజు సండే కదా అని సరదాగా అలా వెళ్ళాము. అప్ టు 70% ఆఫ్ ఉంది అని చెప్తే ఏమైనా తీసుకుందామని వెళ్ళాం అనమాట. ఇంకా మా వాళ్ళైతే కిచెన్ ఏరియా కోసం అనేసి వెళ్ళారు చూసుకోవడానికి. కార్లో వెళ్తున్నాం మేము. ఇలా కార్లో ఇలా లోపలికి వెళ్ళి ఇక్కడ కార్ పార్క్ చేసుకుని లోపలికి వెళ్తాం. ఇంకా ఇక్కడ కార్ పార్క్ చేసేసాము. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే అక్కడ బ్యాగ్లు అవి చెక్ చేసేసుకున్న తర్వాత మనల్ని కూడా చెకింగ్ అయిపోయిన తర్వాత ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇక్కడ ఇవన్నీ చూసాము, చాలా బాగున్నాయి. పైన కొద్ది కొద్దిగా తిరిగాము. డైనింగ్ టేబుల్ కానీ చైర్స్ కానీ ఎంత బాగుంటాయో. మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. పక్కన చూడండి ఏవో వేసేసారు దాని నిండా. ఈ చైర్స్ అయితే భలే నచ్చాయి నాకు అసలు, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నాకు చాలా పిచ్చి పిచ్చిగా నచ్చాయి నాకు ఇవి. ఎంత బాగున్నాయో. ఈ డైనింగ్ టేబుల్ చూడండి ఎంత బాగుందో. సోఫాలు అయితే పిచ్చి పిచ్చిగా చాలా బాగున్నాయి అసలు. చాలా తక్కువ రేటు కూడా అనిపించాయి నాకు బయట కంటే. వాళ్ళకున్న పెయింటింగ్స్ కూడా చాలా బాగుంది అసలు. కిచెన్ ఏరియాస్ అయితే ఎంత బాగున్నాయో అసలు. ఇది చూడండి 12,900 అంట, 990. ఎంత బాగుంది చూడండి. టీవీ ఏరియా అనుకుంటా ఇది. ఎంత బాగుందో చూడండి, భలే ఉన్నాయి అసలు. ఐకియాలో ప్రతి సామాను చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ ఏరియా అయితే నాకు చాలా నచ్చింది. రెండు చైర్స్, ఈ టేబుల్ చాలా బాగుంది. బాల్కనీలో వేసుకునే చైర్స్, టేబుల్ అనమాట. టీ తాగుతూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సోఫాలు అయితే భలే ఉన్నాయి అసలు. డైనింగ్ టేబుల్, చిన్న డైనింగ్ టేబుల్. ప్రతి సామాను చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. 70% ఆఫ్ అంటే ఎంత తక్కువ రేట్ అనిపిస్తున్నాయి నాకు అసలు, చాలా బాగా అనిపిస్తున్నాయి అసలు. హోమ్ ఫర్నిషింగ్ ఎంత బాగుందో. ఈ సోఫా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ ఏరియా అయితే పిచ్చిగా ఉంది అసలు, చాలా చాలా బాగుంది అసలు. రిచ్ పీపుల్సే కాదు, నార్మల్ పీపుల్స్ కూడా చక్కగా కొనుక్కోవచ్చు ఇందులోకి వెళ్ళి. ఎంత బాగుంటాయి, క్వాలిటీగా కూడా ఉంటాయి, చాలా తక్కువ రేట్లో కూడా అనిపిస్తున్నాయి. ఈ ఏరియా బాగా చాలా బాగుంది అసలు. పెద్ద హాల్లో సెట్ చేసిన డైనింగ్ టేబుల్, టీవీ అన్నీ చాలా బాగున్నాయి.
ఈ చైర్స్లో చక్కగా రిలాక్స్ అవుతారు వీళ్ళందరూ జనాలు. భలే రిలాక్స్ అవుతున్నారు. బెడ్స్ మీద పడుకుని రిలాక్స్ అవుతూ చక్కగా ఏమైనా తింటూ ఎంత బాగా షాపింగ్ చేసుకుంటున్నారు అందరూ. చైర్స్ భలే ఉన్నాయి. ఎంత బాగుంది చూడండి. ఇంత క్వాలిటీకి ఎలా తయారు చేస్తారు ఈ స్టోర్లో, భలే ఉంటాయి అసలు. సోఫాలు కూడా తక్కువ రేటే అనిపిస్తున్నాయి నాకు. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఎంత బాగున్నాయి. ఈ లైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ర్యాక్ బాగుంది. ఈ లైట్ చూడండి ఎంత బాగుందో అసలు. చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు. 3580 రూపీస్. ఈ సోఫాలు చాలా బాగున్నాయి. ప్రతి సామాను చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లోస్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లవర్ వాజులు కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఈ ర్యాక్ అయితే భలే ఉంది అసలు. ఎంత బాగుంది చూడండి లైటు, చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ వాజులు చాలా తక్కువ రేటు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అప్ టు 70% ఆఫ్ అంటేనా ఎంత తక్కువ రేటు వచ్చినట్టు అనిపిస్తాయి కదా. అందరూ చక్కగా వెళ్ళి ఇక్కడ షాపింగ్ చేసుకుంటే బాగుంటుంది. క్వాలిటీకి క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా తక్కువలో వస్తుంది. ఇవి వాల్కి వేసుకునేవి కదా. ఈ ఏరియా చూడండి ఎంత బాగుందో అసలు. ఇది వచ్చి బార్ ఏరియా. బార్ ఏరియా చూడండి, రెండు చైర్స్, పెద్ద పెద్ద చైర్స్ అన్నీ.
ఈ ఏరియా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కర్టెన్స్ కానీ, వాల్ కానీ, టీవీ ఏరియా కానీ, డైనింగ్ ఏరియా కానీ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. బా, ఇంట్లో ఇలా అరేంజ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో, ఎంత బాగుందో డైనింగ్ టేబుల్. కర్టెన్స్ భలే ఉన్నాయి మ్యాచింగ్. ఈ ల్యాంప్స్ చూడండి ఎంత బాగున్నాయో. బా, ప్రతి దానికి రేట్సే, ప్రతి ఐటెం ప్రతి ఐటెం ప్రతి ఐటెంకి రేట్స్. ఈ ఏరియా అంతా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ డైనింగ్ టేబుల్స్ చాలా నచ్చాయి నాకు. ఇలా సెట్ చేసుకోవాలి ఇంట్లో మంచిగా, చాలా బాగుంది. మేము కొంచెమే చూసాము, మళ్ళీ తర్వాత ఇంకోసారి వెళ్ళినప్పుడు మొత్తం చూడాలనుకున్నాము, ఇంకా షాపింగ్ చేసుకోవాలనుకున్నాము చాలా అనమాట. ఇంకోసారి వెళ్తాను, నేను ఎప్పుడే లేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. ఎంత బాగున్నాయి చూడండి డైనింగ్ టేబుల్ కానీ, బౌల్స్ అయితే చాలా తక్కువ రేటు ఉన్నాయి.
ఈ 4 కప్పులు
ఈ చైర్స్ కూడా చాలా తక్కువ రేటే, అన్నీ తక్కువ రేట్లే, ఇవన్నీ చాలా తక్కువ రేట్లు.
99కి. అవునా?
ఇప్పుడు మేము కిందకి వెళ్ళి కింద కొంచెం డ్యామేజ్ అయిన సామాన్లు ఉంటాయన్నమాట, అక్కడికి వెళ్ళి చూసాము. చాలా బాగున్నాయి సామాన్లు, చాలా తక్కువ రేట్లు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.